Guys, welcome back to Rinksy Creation. Today మన బ్లాగ్ ఏంటనుకున్నారా? ఈ రోజు వచ్చేసి మేమైతే జాతరకి అయితే వెళ్తున్నాం గాయస్. ఏంటంటే ఆ జాతర వచ్చేసి అంటే 400 సంవత్సరాల క్రితం గాయస్ ఆ గుడి వచ్చేసి. అందుకనే మా మామ చేసి అక్కడ వెళ్ళి పెయింటింగ్ చేసేసి వచ్చాడు గాయస్. అలాగే ఫస్ట్ టైం గాయస్ మా మామయ్య వచ్చేసి పెయింటింగ్ గుడిలోకి చేయడం అనమాట. అలాగే మేము అంటే జాతర ఉంది కాబట్టి వెళ్తున్నాము. 400 సంవత్సరాల క్రితము చరిత్ర కాబట్టి ఆడికి వెళ్ళాక చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మేము వచ్చేసి ఆన్ the వేలో ఉన్నాము. ఇంకా కొద్దిసేపట్లో వచ్చేసి వెళ్ళిపోతున్నాము. మొత్తం మన ఫ్యామిలీ గాయస్ ఇది. హాయ్ చెప్పారు మమ్మీ.
హాయ్.
Mummy hi.
నువ్వే కనిపిస్తావు.
ఓ అమ్మమ్మ చెప్పు హాయ్.
హాయ్.
ఓ అక్క హాయ్ చెప్పు. ఓ అక్క
చింకి హాయ్.
హాయ్. My మామయ్య గాయస్. ఇంకా 3 నెంబర్స్ మిస్ అయ్యారు. మా మామయ్య, ఇంకా మా అన్నయ్య, ఇంకా మా డాడీ బైక్ పైన వెళ్తున్నారు, అక్కడ వెళ్తున్నారు గైస్. మనము ఆన్ the వేలో ఉన్నాం కాబట్టి అక్కడికి వెళ్ళాక స్టార్ట్ చేస్తాను video. Okay, stay tune. Hi up daddy.
ఈడ గుడి తీయం. గుడి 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 ready.
Hero coming, heroes is coming. మా డాడీ, మా మామయ్య, మా అన్నయ్య వచ్చేసి బైక్ పైన వస్తున్నారు.
నన్ను
మేము వచ్చేసి కార్లో వస్తున్నాం గైస్.
ఫస్ట్ లోనే
మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళేటప్పుడు అయితే ఫ్లవర్స్ అయితే కనిపించాయి, అందుకే వీడియో తీస్తున్నాము ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని గంట కూడా వేసేయండి, లైక్ కూడా చేసేసుకొని షేర్ చేయండి. అలాగే
స్కిప్.
మన వీడియోని స్కిప్ చేయకుండా చేసేయండి, ఓకేనా?
మంచిగా కట్టింది.
అయితే ఇంక వెళ్ళట్లేదా?
కొంచెం టైం పడుతుంది మమ్మీ.
జర్నీలో ఉన్నామా?
అగో ఇదంతా తిరిగి బదులు
చాలా బాగుంది ఇటు సైడ్ కదా, అన్ని టెంపుల్స్ వస్తున్నాయి వెళ్ళే దారిలో టెంపుల్స్.
చాలా బాగుంది ఇక్కడనే.
ఇప్పుడు మళ్ళీ
ఇక్కడనే బాగుంది ఇక్కడ.
ఆహా, అదే టెంపుల్.
వద్దు, టైం అవుతుంది
गाने सुन के लोग इधर होश में आ गए। हर गली में सुनने आ रहे अपने गाने। सुन के बोले लगाओ दस ग्रीवा के गाने।
ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు అయితే సాంగ్స్ పెట్టుకొని ఆడుతున్నాం
लेके आया अब हो गया साल, तुम देख लेते बैठो अपन करते थे पाल। फिर ये सुन के मारो को मेरे लाल, अपन फेमस हो गए बोल रहे अपने बस्ती के यार। ఏ స్కిల్స్ లే వన్నా ఎల్లిగాడు ఏడుండు, ఎరుపు పటలు పెట్టుకొని మూలకుండి చూస్తుండు. ర్యాప్ అంటే అర్థం కాదు చిన్న బచ్చగాడు.
ఫ్రెండ్స్. అప్పటి నుంచి చాలా వెయిట్ చేస్తున్నాము, 2 hours అయిపోయింది. ఇప్పుడు రీచ్ అయిపోయాము గాయస్ గుడికి అయితే వెళ్ళబోతున్నాం. చూడండి ఎంత బాగుంది చూడండి లొకేషన్.
చెప్పాలి
ఆకలేస్తుంది గాయస్, చెక్కడులు తిన్నా, మా మామ ఇప్పించిండు. ఇక్కడ బాగుంది. మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం గాయస్. ఇక్కడ జాతర జరుగుతుందని ఈరోజు వచ్చేసి ఊరంబి అమ్మవారిని అయితే ఊరేగిస్తారంట.
ఇగో ఈడున్నాయి అలా బొందలు. బొందలు ఈడున్నాయి అమ్మ, అంత దూరంకి వెళ్ళి.
ఊరేగిస్తారు.
ఊరేగిస్తారు. నాకు పలకడం వస్తలేదు గాయస్.
సో గాయ్స్, మేమైతే ఆల్మోస్ట్ గుడి దగ్గరికి వచ్చేసామన్నమాట.
వచ్చేసాం గాయస్. ఇప్పుడు వచ్చేసి రీచ్ అయితే అయిపోయాం గుడికి. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మేమైతే గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేసి వచ్చాక భోజనాలు చేస్తాము. భోజనాల తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. ఫస్ట్ గుడి లోపలికి వెళ్ళిపోదాం. చలో. హాయ్ ఫ్రెండ్స్, ఈమెనే మా అమ్మలక్క ఫ్రెండ్స్. వీళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ జాతర ఉంది కాబట్టి వీళ్ళు పిలిచారు మమ్మల్ని. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి దర్శనం అయితే చేసుకోవడానికి అయితే వెళ్తాం. చలో, గాలి ఫుల్ వస్తుంది guys, తొందరరండి.
గాలికి
గుడి లోపలికి అయితే వెళ్తున్నాం guys, చలో.
ఇదే అండి మా జాతర.
ఫ్రెండ్స్ రండి గాయస్. ఇప్పుడు వచ్చేసి మా మామయ్య పెయింటింగ్ వేసాడు. చాలా స్పెషల్ గా ఉంది. గాలి కూడా ఎక్కువ వస్తుంది. దేవుడు అయితే మేము వస్తున్నామని చాలా అంటే బ్లెస్సెస్ ఇస్తున్నాడు గాయస్. చలో వెళ్దాము, దేవుని మొక్కుదాం,
చాలా గాలి, అన్ని పడిపోయాయి గాలికి.
దేవుని చూసేసుకుందాం. అలాగే మీరు
ఈరోజు అయితే
మీరు నరసింహ టెంపుల్ గుడికి అయితే రాలేరు కాబట్టి ఇంటే ఫోన్లో నుంచి దర్శనం చేసేసుకోండి రండి.
వావ్, చూడు ఒక గుహ.
గుహ, కానీ దాంట్లో గబ్బిలాలు ఉంటాయి, అందుకని మేము వెళ్ళాం.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి దేవుడు స్నేక్స్ ఉన్నాయట. మనం ఫస్ట్ వచ్చేసి దేవుని మొక్కుందాం. My daddy
friends, Pantulu friends, పంతులు గారు.
లేదు కానీ దేవుడు మాత్రం చాలా బాగున్నాడు.
ఇప్పుడు కనిపిస్తున్నాం.
జై నరసింహస్వామికి జై.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే నతిష్టతి.
చూడండి గాయస్ ఎంత బాగుందో నరసింహస్వామి. మా మామయ్య గారే వేశారు గాయస్. ఇక్కడనే ఉన్నారు మా మామయ్య గారు.
ఇప్పుడు వెనకాల ఎప్పుడు
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే యశో దశ వంశ దశ.
మామ ఇక్కడ చూడు, మా మామయ్య వేశారు గాయస్.
వెళ్ళి చూసేద్దాం.
ఫస్ట్ టైం అన్నమాట గుడిలో వేయడము. దేవతని చూసిస్తాను, దేవుణ్ణి దేవతని చూస్తాను. చలో చూడండి పంతులు గారు గాయస్,
పెట్టినా బిడ్డ ఒకటి దేవత గీవత అయిపోయింది పని.
దేవుడు గాయస్.
బ్రహ్మ భూర్భువస్వరం గోత్రోభ్యస్య.
గోత్రం నేను చెప్తా. రాములు తండ్రి పేరు శుద్ధమైన.
శుద్ధమైన.
గోత్రం చెప్పు.
గోత్రమ శుద్ధమైన.
శుద్ధమైన గోత్రోభ్యస్య రాములు నామదేవస్య. చెప్పు ఇంకా అందరి పేరు చెప్పు.
సువర్ణ.
సువర్ణ నామదేవస్య.
నరేష.
నరేష నామదేవస్య.
విజయ్.
విజయ్ నామదేవస్య.
వీళ్ళ పేరు అడవిల పేరు చెప్పిన అజయ్.
అజయ్ నామదేవస్య.
ఈ సరస్వతి.
సరస్వతి నామదేవస్య.
వరలక్ష్మి.
వరలక్ష్మి నామదేవస్య.
హరికృష్ణ. హరికృష్ణ.
హరికృష్ణ నామదేవస్య.
అఖిలేష్.
అఖిలేష్ నామదేవస్య.
చింకి.
చింది నామదేవస్య.
దినేష్.
దినేష్ నామదేవస్య.
హయాతి.
హయాతి నామదేవస్య.
కుటుంబ సహా.
ఇంకా
మైథిలి.
చింకే మైత్రి.
పెద్ద పేరు మైథిలి నామదేవస్య.
మైథిలి.
మైథిలి నామదేవస్య.
హయాతి.
హయాతి నామదేవస్య.
దినేష్.
దినేష్ నామదేవస్య.
శివనీల.
శివలీల నామదేవస్య.
అది
ధన ధైర్య భయాయు ఆరోగ్య ఐశ్వర్య ఫలసిద్ధార్థం నిత్యకామ్య ఫలసిద్ధార్థం శతమానం భవతి యదాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే. శతమానం భవతి యదాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధన ధైర్య భయాయు ఆరోగ్య ఐశ్వర్య ఫలసిద్ధార్థం నిత్యకామ్య ఫలసిద్ధార్థం.
సో గైస్, మేమైతే నరసింహస్వామి పాదాలు అక్కడ ఉంటాయంట, సో వెళ్తున్నాము. చలో.
హాయ్ గాయ్స్, హాయ్ గాయ్స్, ఇప్పుడు వచ్చేసి నరసింహస్వామి పాదాల గుర్తులకు అయితే వెళ్తున్నాము. Let's go.
So guys, ఇప్పుడు వచ్చేసి మేము
ఇంకా స్టార్ట్ చేయాలి.
సో గైస్, మేమైతే ఇప్పుడు వచ్చేసి పాదాలు ఉంటాయంట నరసింహస్వామి వారి, సో అక్కడ వెళ్తున్నాము. So let's go.
చలో గాయ్స్, చలో చలో చలో.
సో ఇక్కడైతే వే చాలా భయంకరంగా ఉంది.
ఫ్రెండ్స్, కూడా వచ్చేసి చాలా భయంకరంగా ఉంది.
వాటర్ ఉన్నాయి రింకి, మెల్లిగా.
హాయ్ గాయ్స్, గాయ్స్ ఈ వీడియో మాత్రం మైతుగల్ అఫీషియల్లో వస్తుంది, దిన్ను ఎండి దిన్నులో వస్తుంది, రింగ్సీ క్రియేషన్లో కూడా వస్తుంది. ఈ వీడియోస్ చూసేయండి స్కిప్ చేయకుండా.
సో ఇక్కడ
ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ గంట కొట్టడం మర్చిపోకండి, లైక్ కూడా చేసేయండి. ఓకే, చలో వెళ్దాము.
నేనైతే ఏదో అలా
భయం వేస్తుంది, ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, కొండ ఎక్కినట్టుంది గాయ్స్, దిగినట్టు అవుతుంది.
మొగులైతుంది.
ఫ్రెండ్స్, ఈ మొత్తం మా మామయ్య వేసాడు చూడండి.
గైస్, ఇక్కడ పాము అండ్ ఆల్సో
ఇక్కడ పాము దేవత కూడా ఉంది చూసేయండి, అక్కడ ఉంది గాయ్స్, చెరువులో ఉంది. ఇక్కడ నరసింహస్వామి పాదాల పక్కనే చెరువు ఉంటుందని చెప్పా కదా, ఇగో ఇదే గాయ్స్ చూసేయండి. మా మామయ్య ఇక్కడ పెయింటింగ్ వేశాడు, దేవుంది చూసేయండి, పాముది గాయ్స్.
కానీ గాయస్ మనం వచ్చేసి దేవుళ్ళని ఏం తప్పు అంచనా అనొద్దు గాయస్. ఏమైనా తప్పు అంచనా అంటే దేవుళ్ళు చాలా శిక్షిస్తారు. ప్లీజ్ don't ఏమైనా అనకండి, ఓకేనా ఫ్రెండ్స్? దేవుళ్ళకైతే చాలా శక్తులు ఉంటాయి. శక్తుల ప్లేస్ మనకి మనుషులం కదా, దేవుడు మనకి ఏమి ఇస్తాడు? టెక్నాలజీ ఇస్తాడు, టెక్నాలజీ ఇస్తాడు, టెక్నాలజీ ఇస్తాడు. That's why మనం దేవుళ్ళని ఏమనొద్దు.
వరం ఇస్తాడు.
నరసింహస్వామి స్వయంగా పెట్టిన కాళ్ళు అన్నమాట ఇక్కడ.
బాగుంది.
సో దీన్ని మా మామయ్య వాళ్ళు డిజైన్ చేశారు. అండ్ ఇక్కడే ఇగో మునిగింది, ఇగో మునిగింది.
అమ్మ అవుతుంది,
అయితే మనం చూసాం కదా అంతా.
మునిగింది మునిగింది.
సో ఈ వీడియో
ఫ్రెండ్స్ ఇప్పుడే నాగదేవత నుంచి అది నరసింహస్వామి పాదాల గుర్తు నుంచి ఇప్పుడు వచ్చేస్తున్నాము.
మెల్లిగాకు.
మా డాడీ కొన్ని ఫొటోస్ కూడా దిగాడు ఇక్కడ కూర్చొని.
కూర్చొని సిట్ డౌన్, సిట్ డౌన్. ఎలా అనిపించింది రికి ఈ టెంపుల్?
చాలా బాగుంది కానీ చాలా భయం వేసింది. పాములు ఉంటాయంట చాలా, కానీ భయం వేస్తుంది గాయస్. పాములు ఎక్కడి నుంచి వస్తున్నాయని భయం వేసింది. అలాగే మా మామయ్య వాళ్ళు గుడి లోపలికి వెళ్ళి పైన పాములు పుట్టలు ఉన్నాయంట. పుట్ట లోపలికి వెళ్ళి కూడా పుట్ట పాములు వచ్చినాయంట బయటికి. ఆయన కూడా పెయింటింగ్ చేస్తుంట. చాలా ప్రయత్నం చేసి God దేవుడు అయితే వాళ్ళకి బ్లెస్సెస్ అయితే ఇస్తాడు.
God blesses, God blesses.
అమ్మో మాకే
ఇందాక ఎంత తుఫాన్ లాగా వచ్చింది.
మాకు చాలా భయం వేస్తుంది గాయస్.
నరసింహస్వామి, నరసింహస్వామి.
ఎందుకంటే నరసింహస్వామికి మేము గుడి పైకి దర్శనం చేసుకోలేదు ఇంకా. అయితే ఆ దేవునికి చాలా కోపం వచ్చేసింది. అందుకే మేము ఉరుక్కుంటూ వచ్చేసి దర్శనం చేసుకోగానే కూల్ అయిపోయాడు దేవుడు. అండ్ గాయస్ దేవుని గుడికి రాగానే చాలా లేట్ చేయకండి, దేవుడు చాలా కోపం పడతాడు. ప్లీజ్ రాగానే వెళ్ళండి, ఓకేనా? మేము ఫస్ట్ టైం ఇంత గాలిని మేము అక్కడిక్కడ ఇట్లా ఇట్లా తిరుగుతున్నాం గాయస్. తిరుగుకుంటూ చాలా భయం వేసింది. ప్లీజ్ ఇలాంటివి సాహసం ఇలాంటివి చేయకండి, చాలా భయం వేసింది మాకే. కానీ నరసింహస్వామి దేవుడు అంటే చాలా బలవంతుడు. స్వయంగా వచ్చి అక్కడ పాదాలు పెట్టాడంటే దేవుడు చాలా గొప్పవంతుడు తెలుసా. ఫ్రెండ్స్ జాతరలో అయితే కొనుక్కుంటున్నాము. ఫ్రెండ్ దేవుని గుడి కిందికి రాగానే ఇక్కడ రాయి పైన వచ్చేసి గణేషుంది డ్రాయింగ్ అయితే వేసాడు మా మామయ్య. చూడండి ఎంత బాగా వేసాడు, చాలా బాగుంది కదా గాయస్.
నవ్వు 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 ఇక, నవ్వు నవ్వు ఇక, నవ్వు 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 బయటికి నవ్వు ఇక. నవ్వు ఇక బయటికి నవ్వు. నువ్వు ఇట నవ్వు ఇక మెల్లు ఇయ్యేందుకు?
కానీ ఇప్పుడు వచ్చేసి మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము.
ఈమె ఏడిచింది ఫ్రెండ్స్, మస్తు ఏడిచింది. ఏడుస్తుంది ఫ్రెండ్స్.
హాయ్ గాయ్స్, welcome back. మళ్ళీ వచ్చేసి జాతర నుంచి రాగానే మా తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అంటే లాస్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. చూసేయండి, ఇక చెట్లు అన్నీ ఉంటాయి, చాలా మంచి గాలి వస్తుంది గాయ్స్.
ఇగో వచ్చింది, ఇగో చెట్ల మధ్యలో నుంచి.
నేను బాదురుగూడెం వస్తామని చెప్పాను కదా, ఇదిగోండి సమ్మర్ సీజన్లో వస్తామని చెప్పాను కదా, ఈరోజు వచ్చేసి కుదిరింది గైస్. మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ సీజన్లో ఇటుకు వచ్చి 10 days మీతో ఎంజాయ్ చేస్తాం. మళ్ళీ ఈ సమ్మర్ సీజన్స్లో వచ్చి మళ్ళీ బాత్రూమ్కి వచ్చి ఇక్కడ చెట్లు పంటలు ఎలా ఉంటుందో అవన్నీ ఈ వీడియోలో చూసేయండి, ఓకేనా? అంటే ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో, ఓకే? అక్కడ చందమామ ఎంత బాగా వచ్చింది చూడండి గాయ్స్.
Hi Rinki.
Hi guys, ఇప్పుడు వచ్చేసి మా అరుమమ్మ వచ్చేసి బైక్ అయితే నేర్చుకున్నారు. ఫ్రెండ్స్, మా తాతయ్య వాళ్ళు వచ్చేసి చెట్ల కింద ఎట్లా కూర్చున్నారు చూడండి.
తాత పెద్ద తాత ఆడుంచి చిన్న తాత చిన్న
తాతయ్య మా లాస్ట్ అమ్మమ్మ, మా లాస్ట్ తాతయ్య గాయ్స్ చూసేయండి, అక్కడ జామకాయలు తెంపుతున్నాడు.
జామకాయలు.
మాకు 3 వచ్చేసాయి.
ఏ దొండకాయలు దొండకాయలు.
అమ్మమ్మ
జామ చెట్టు కాస్త
ఇగో ఈడ పండుగ ఉన్నాయి.
చాలా ఉన్నాయి ఇంకా. వద్దు వద్దు మమ్మీ.
ఫోటో ఇవన్నీ నావి.
చెప్పు, ఎన్ని తెంపారు దీనికి?
ఫ్రెండ్స్, మేము వచ్చేసి జామకాయలు అయితే తీసుకున్నాము. మా తాతయ్య తెంపించేసాడు. ఇంకా జామకాయలు తీసుకుంటున్నాము.
చెట్టు ఎక్కాడు మంచిగా.
తాత నడు. ఫ్రెండ్స్, మా అక్క, అన్న, మా మామయ్య వాళ్ళు, మా అత్త వాళ్ళ, మా పిన్ని అందరూ అయితే వెళ్ళిపోతున్నారు గాయస్. Bye bye.
వచ్చేసాయి.
మేము రేపు రేపు వస్తాం. మా అక్క కూడా బ్లాగ్ తీసుకుంటుంది గాయస్.
బ్లాగ్.
బ్లాగ్.
బాయ్ మైతు.
బాయ్ మామా.
అక్కడి వరకు
పని పని.
లెగ్గు.
హాయ్ ఫ్రెండ్స్, క్రికెట్ ఆడుతున్నాము.